డ్రగ్స్ విక్రయించే ప్రాంతాలపై టీజీ న్యాబ్ దృష్టి పెట్టి విక్రేతలపై నిఘా ఉంచి సాక్ష్యాధారాలతో సహా బట్టబయలు చేస్తోంది. కొందరు విక్రయదారులు కోడ్ భాషల్లో మాట్లాడుతూ తప్పించుకునేందుకు ఎత్తులు వేస్తున్నా ఈగల్ టీం ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పట్టుకుంటోంది. వారిపై కేసులు నమోదు చేసి కటకటాల్లోకి నెడుతోంది. మరోవైపు కొనుగోలుదారులను లక్ష్యంగా చేసుకుని వారిని పట్టుకుంటున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా డెకాయ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. ఏ విధంగా చిక్కినా పోలీసులు కొరడా జులిపిస్తున్నారు.
మహారాష్ట్ర నుంచి గంజాయి, గోవా ద్వారా ముంబై ఏజెంట్లతో హెరాయిన్, సామాజిక మాధ్యమాల్లో లావాదేవీలు. ఇలా డ్రగ్స్ దందా బయటపడదని స్మగ్లర్లు కోడ్ భాషలో చర్చలు సాగిస్తున్నారు. వైద్యులు, IT నిపుణులు, కార్పొరేట్ సంస్థల ఉద్యోగులు ఒత్తిడి నుంచి బయటపడతామనే ఉద్దేశంతో మత్తు పదార్థాల్ని ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు ఏ విధంగా డ్రగ్స్ విక్రయించినా టీజీనా పోలీసులు వెంటనే గుర్తిస్తున్నారు. ఏ మార్గంలో డ్రగ్స్ తీసుకున్నా సులభంగా తెలుసుకుంటున్నారు. డెకాయ్ ఆపరేషన్లో దొరికితే జైలు తప్పదని హెచ్చరిస్తున్నారు. తాజాగా మహారాష్ట్ర నుంచి IT నిపుణుల కోసం వస్తున్న గంజాయి పట్టుకుని విక్రయదారులు ఉపయోగించే కోడ్ భాషను తెలుసుకున్నారు. 200 మంది కొనుగోలుదారుల్ని గుర్తించి 113 మందిపై కేసులు నమోదు చేసి డీ అడిక్షన్ సెంటర్లకు తరలించారు. హైదరాబాద్లో కొన్ని పబ్బుల్లో మత్తుదందా కొనసాగుతోంది. మహానగరంలో కొన్ని పబ్లు, వ్యవసాయ క్షేత్రాలు, పార్టీలంటూ కొందరు ఎండీఎంఏ, గంజాయి, ఎక్స్టసీ పిల్స్ వంటివి యువతను లక్ష్యంగా చేసుకుని దందా చేస్తున్నారు. అయితే మత్తు పదార్థాల కట్టడికి చర్యలు చేపడుతున్న ఈగల్ టీం ఇప్పటికే 20కి పైగా పబ్బులు, శివార్లలో 50కి పైగా వ్యవసాయ క్షేత్రాలపై నిఘా పెట్టింది. చీకటి కార్యకలాపాలకు డార్క్ వెబ్ వేదిక. ఏది కావాలన్నా ముందుకు రప్పించుకోవచ్చు. క్రిప్టో, బిట్కాయిన్తో జరిగే లావాదేవీలు కావడంతో లెక్కలు తెలుసుకోలేరు. ఈ అక్రమాల కేంద్రాలలో టీజీన్యాబ్, హెచ్ఎన్యూ పోలీసులు తేలిగ్గా చొరబడుతున్నారు. విక్రేతల జాబితాలోని కొనుగోలుదారుల్ని గుర్తించి నిఘా ఉంచుతున్నారు. ఒకేసారి 100 మందిని అదుపులోకి తీసుకునేలా ఏర్పాట్లు చేశారు. డార్క్ వెబ్ నుంచి మత్తు పదార్థాల క్రయ విక్రయాలు సాగించినా తెలుసుకునేలా సాంకేతిక అస్త్రాల్ని ప్రయోగిస్తున్నారు. యువత డ్రగ్స్ తీసుకోవద్దని, దీని ద్వారా వారి పరిస్థితి అధ్వాన్నంగా మారుతుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు. బాధితులు డీ అడిక్షన్ కేంద్రాల్ని సంప్రదించాలని టీజీనా పోలీసులు సూచిస్తున్నారు. ఒకవేళ పట్టుబడితే చట్టరీత్యా కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు. మాదక ద్రవ్యాల సమాచారాన్ని వాట్సాప్ నంబర్ 8712671111కి తెలియజేయాలని అధికారులు కోరుతున్నారు.